రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో ఆశాలు మధ్యాహ్న భోజనం స్కూల్ శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్లు ఇతర కార్మికులు కాంట్రాక్ట్ ఉద్యోగుల మీద జరుగుతున్న తొలగింపులో రాజకీయ బెదిరింపులను నిరసిస్తూ సిఐటియు జిల్లా కార్యాలయం నుండి ర్యాలీగా వెళ్లి రంపచోడవరం ఐటీడిఏ సోమవారం కార్మికులు అందరూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ధర్నాలు నిర్వహించారు సిఐటియు జిల్లా అధ్యక్షులు మట్ల వాణిశ్రీ జిల్లా ప్రధాన కార్యదర్శి పుల్లపు పల్లపు వెంకట్ జిల్లా ఉపాధ్యక్షుడు కె శాంతిరాజు జిల్లా నాయకులు కె రామలక్ష్మి జిల్లా సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికార కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వేధింపులకు రాజకీయ బెదిరింపులకు అసిస్టెంట్లను రెండు వేల మూడు వందల అరవై మందిని మధ్యాహ్న భోజనం కార్మికులను ఏడు వందల యాభై మందిని వెలుగు యానిమేటర్స్ ను ఐదు వందల మందిని తొలగించడం జరిగింది అదే విధంగా అంగన్వాడీ ఆశా వర్కర్లు స్కూల్ శానిటేషన్ పంచాయతీ కార్మికులను రాజకీయ వేధింపులకు పాల్పడుతూ బెదిరింపులకు గురి చేస్తూ మీ ఉద్యోగాలు మానివేయాలని ఉద్యోగానికి తక్షణమే రాజీనామాలు చేయాలని తీవ్ర ఒత్తిడి చేయడం చాలా మూర్ఖత్వమైన చర్య అన్నారు

మల్లారా ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు కార్మికుల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం చేసినటువంటి అనేక దుర్మార్గాల్ని ఎండగడుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఉద్యోగులు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులో భాగంగా ఆ ప్రభుత్వం ఈరోజు ఇంటికి పోయి ఈ రోజు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇక నుండి మారినటువంటి ముఖ్యమంత్రిని మారినటువంటి చంద్రబాబు నాయుడిని మీరు చూస్తారని చెప్పి చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది కానీ ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన ఈ కొద్ది కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వేధింపులు ఎక్కువైపోయినాయి ఇటు కార్మికుల్ని నిరుద్యోగుల పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మధ్యాహ్న భోజన కార్మికులను ఏడు వందల యాభై మందిని ఈరోజు తొలగించినటువంటి పరిస్థితి ఉంది అదే కాదు ఈరోజు విఓఎల్ని ఐదు వందల మందిని ఫీల్స్టెంట్లని రెండు వేల మూడు వందల ముప్పై ఐదు మందిని ఇప్పటి వరకు తొలగించారు అటు అంగన్వాడీ ఆశాల మీద ఈ రోజు రాజకీయ వేదింపులు ఎక్కువైపోయినాయి మీరు విధులు పనిచేసి మీరు మానేసి ఇళ్ళకెళ్లాలని చెప్పి ఈ రోజు ఒత్తిడి తీసుకొస్తా ఉంటే ఈ ఈరోజు అక్కడి కార్మికులు ఈ రోజు వీడియోలు పెట్టి వాళ్ళు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది అందుకనే మనం ఉన్నాం మారిన చంద్రబాబు నాయుడు గారిని చూడాలని అన్నారు కానీ మీరు యథావిధిగా గత ప్రభుత్వం ఏ పాలనైతే అవలంబించిందో అదే పాలనని మీరు కొనసాగిస్తా ఉన్నారు ఇది కరెక్ట్ కాదు ఇది సరైనది కాదు గత నెలపై ఒక ఏళ్ల నుండి పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని తొలగించడం అనేది చాలా దుర్మార్గం అతి తక్కువ వేతనాలతో ఈరోజు వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సేవ చేసి పెడతా ఉన్నారు మీరు ఎన్నికల సందర్భంగా ఆ కార్మికులకి నిరుద్యోగులకి ఏ అయితే ఎన్నికల హామీలు ఇచ్చారో ఆ ఎన్నికల హామీలు నిలబెట్టుకొని ఈరోజు కార్మికుల కనీస వేతనాలు అమలు చేయాలి తప్ప ఈ రోజు కార్మికులను తొలగించేటువంటి పని చేయొద్దని చెప్పి ఈరోజు సిఐసిగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం ఇదే పద్ధతి కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది అప్పుడు దానికి బాధ్యత ఈ ప్రభుత్వం వ్యవహరించాల్సి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం హెచ్చరిస్తా ఉన్నాం దీన్ని నిరసిస్తూ ఇప్పటి వరకు ఇప్పటి నుండైనా ఈ వేధింపులు తొలగింపులు ఆపాలని చెప్పి ఎన్నికల సందర్భంగా కార్మికులకు ఇచ్చినటువంటి హామీని చేస్తా ఉన్నారు ఆ ఆందోళన భాగంగానే ఈ రోజు మనం ఇక్కడ కూడా ఆందోళనని కొనసాగిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి పిఓ గారికి మన డిమాండ్లతో కూడినటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తొలగించినటువంటి స్కీ వర్కర్లు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తూ పిఓ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మన డిమాండ్లతో కూడినటువంటి అందించాలని చెప్పి ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా సిఐటియు జిల్లా కేంద్రం నుండి విప్లవ అభినందనలు తెలియజేస్తూ మన కార్యక్రమాన్ని కొనసాగిస్తాం గారు వచ్చి మన డిమాండ్లతో